New India Assurance Company Limited N I A C L వివిధ విభాగాల్లో ఐదు వందల యాభై అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఆసక్తి గల మరియు అర్హత గల అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నియామకాలలో రిస్క్ ఇంజనీర్స్ యాభై, ఆటోమొబైల్ ఇంజనీర్స్ డెబ్బై ఐదు, లీగల్ స్పెషలిస్ట్స్ యాభై, అకౌంట్ స్పెషలిస్ట్స్ ఇరవై ఐదు, ఏఓ హెల్త్ యాభై, IT specialists ఇరవై ఐదు, బిజినెస్ అనలిస్ట్స్ డెబ్బై ఐదు, కంపెనీ సెక్రటరీ రెండు, ఆక్చ్యూరియల్ స్పెషలిస్ట్స్ ఐదు, జనరలిస్ట్స్ నూట తొంభై మూడు పోస్టులు ఉన్నాయి. మొత్తం ఖాళీల సంఖ్య ఐదు వందల యాభై. పోస్టుల ప్రకారం సంబంధిత విభాగంలో degree, P G, B Tech, M Tech, M B A, M B B S, B D S లేదా ఎన్డీఎస్, బీఏఎంఎస్ లేదా బీహెచ్ఎంఎస్ అర్హతతో పాటు యాభై ఐదు నుంచి అరవై శాతం మార్కులు మరియు అవసరమైన అనుభవం ఉండాలి. వయోపరిమితి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏళ్ల మధ్యగా నిర్ణయించారు. అభ్యర్థులు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు రెండుకు ముందు, రెండు వేల ఐదు ఆగస్టు ఒకటి తర్వాత జన్మించి ఉండరాదు. ఎంపికైన వారికి నెలకు యాభై వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు నుంచి తొంభై ఆరు వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు వరకు జీతం లభిస్తుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఏడున ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పైతో ముగుస్తుంది. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఎనిమిది వందల యాభై రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు వంద రూపాయలుగా నిర్ణయించారు. ఎంపిక ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ఆధారంగా జరుగుతుంది. ప్రిలిమ్స్ పరీక్ష రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్నాలుగున, మెయిన్స్ పరీక్ష రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన నిర్వహించనున్నారు. మరిన్ని వివరాలు, దరఖాస్తు ప్రక్రియ, అర్హతల సమాచారం కోసం N I A C L అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు.